Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవోను ఇరవై ఐదును రద్దు చేసి తమకు న్యాయం చేయాలని రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డికి హిందీ పరిరక్షణ సమితి సభ్యులు విజ్ఞప్తి చేశారు. ఆదివారం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. ఈ నెల పదిహేడు ఆదివారం సర్టిఫికెట్ వెరిఫికేషన్ కార్యక్రమం కొనసాగుతుందని, అర్హత పొందిన ప్రతి అభ్యర్థి నాంపల్లిలోని హిందీ భాషా కార్యాలయానికి ఒరిజినల్ సర్టిఫికెట్లతో రావాలని అభ్యర్థులకు పిలుపునిచ్చారు. గత ప్రభుత్వం తీసుకువచ్చిన జీవో నెంబర్ ఇరవై ఐదుకు సవరణ చేసి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అర్హత పరీక్ష సాధించిన తమను అనర్హులుగా ప్రకటించడం సమంజసం కాదని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా హిందీ పండిట్లకు న్యాయం చేయకపోతే తమ కుటుంబాలు రోడ్డున పడతాయని, రాష్ట్ర ప్రభుత్వం మానవత దృక్పథంతో ఆలోచించి తమకు న్యాయం చేయాలని, రాబోయే ఉపాధ్యాయ నియామకాలలో హిందీ పండిట్లకు కూడా డిఎస్సి, గురుకుల్ మోడల్ స్కూల్స్లో టీచర్లుగా అవకాశం కల్పించాలని విజ్ఞప్తి చేశారు.
ఆవేదన ఇంతకుముందే వారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి ప్రజానాయకులు రేవంత్ రెడ్డి గారికి మా సంఘ పక్షాన విన్నపం ఏంటంటే, తప్పకుండా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి జీవో ద్వారానే అందులో ఉన్నటువంటి అర్హతలను సంపాదించుకొని డిఎస్సికి అర్హులు అర్హులుగా ఉన్నటువంటి అభ్యర్థులను హఠాత్తుగా మీకు అర్హత లేదని మొన్న రెండు వేల పదిహేడులో తీసుకొచ్చినటువంటి జీవో ద్వారా చెప్పడం వల్ల వేలాది నిరుద్యోగ భాషా పండితులు రోడ్ల మీద పడడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో జోక్యం చేసుకొని మరి ఒక కట్ ఆఫ్ డేట్ రెండు వేల పదిహేడు వరకు ఎవరైతే పదకొండు పన్నెండు జీవోల ద్వారా అర్హత సంపాదించి ఉన్నారో వారందరికీ కట్ ఆఫ్ డేట్ ఇస్తూ మరి రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది నిరుద్యోగ భాష పండితులకు కూడా నెక్స్ట్ వచ్చే డిఎస్సిలో అర్హులుగా ప్రకటించి న్యాయం చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి మా సంఘ పక్షాన విన్నవిస్తున్నాం.
మేము మిమ్మల్ని ఒకటే అడుగుతున్నామన్నా, మీరు చేయవలసిందల్లా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఉచితంగా మహిళలకి బస్సు ఎక్కించి వాళ్ళని రాష్ట్రం మొత్తం తిరిగి రమ్మని చెప్పి ఎలా వాళ్ళకి అవకాశం కల్పించారో అలాంటి చిన్న అవకాశం ఇక్కడ ఉన్నటువంటి ఈ బాధితులందరికీ కూడా మీరు కల్పిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఒక ఒక్కొక్కళ్ళు
ఏ ఏ జిల్లాలలో ఉన్నారు చెప్పండి?
అన్ని అన్ని
అన్ని జిల్లా.
స్థానం ద్వితీయ స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. వాళ్ళని వదిలిపెట్టి వచ్చిన అటువంటిది ప్రథమ స్థానాలను వదిలిపెట్టి వెనక ఉన్నటువంటి లాస్ట్లో ఉన్నటువంటి వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళకి విద్యార్థులకి బోధించేటువంటి స్కిల్స్ లేనటువంటి వాళ్ళని తీసుకొని విద్యలో మెలకువలు తెలిసినటువంటి వాళ్ళని అందరినీ వదిలిపెట్టి స్కిల్స్ లేనటువంటి వాళ్ళని తీసుకొని ఇంతమందికి అన్యాయం చేస్తున్నాను. దయచేసి మా అందరి పట్ల న్యాయంగా మీరు మా న్యాయం చేస్తారని చెప్పి మా అందరి పట్ల మా అందరికి న్యాయం జరిగేటట్టు చూస్తారని మేము ఎన్నోసార్లు మిమ్మల్ని కలవటం కూడా జరిగిందని వీళ్ళందరికీ కూడా మీరు తగిన న్యాయం చేస్తారని చెప్పి మేము ఎన్నో రకాలుగా మేము ప్రయత్నం చేశాం. చేసి చివరి ప్రయత్నంగా మేము మీడియాను సంప్రదించడానికి, ఇది ప్రభుత్వాన్ని రోడ్డున పడేయటానికి కాదు, మా రోడ్డు మీద పడ్డటువంటి బతుకుల్ని బాగు చేస్తారని చెప్పి మేము మీడియాను సం సంప్రదించామే తప్ప ప్రభుత్వంపై మాకు వ్యతిరేకత ఏమీ లేదన్నా. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయో.